కృష్ణప్రసాద్కి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే ఆ హాస్పిటల్ బయట భూమి నిలబడి ఉంటుంది. అప్పుడే గగన్ కూడా ఆ హాస్పిటల్కి వస్తాడు. గగన్ని చూడగానే భూమి కంగారు పడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ కూడా భూమిని చూసి షాక్ అవుతూ ఏ భూమి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో భూమి కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఏంటి బావా అంత ప్రేమగా పిలిచావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇకప్పుడు గగన్ నువ్వు ఇక్కడెందుకున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి మరేం లేదు బావా, నాకు మోకాలు నొప్పి వచ్చింది, దాంతో తలనొప్పి కూడా ఎక్కువగా ఉందని చూయించుకోవడానికి వచ్చాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇంతలో హాస్పిటల్లో నుండి నర్సు బయటకు వచ్చి భూమి గారు అర్జెంటుగా ఈ ఇంజెక్షన్ తీసుకురమ్మని డాక్టర్ చెప్పారు, మీ మావయ్య కృష్ణప్రసాద్ గారికి వెయ్యాలని చెప్పి నర్స్ అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ నర్సు మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడన్న విషయం తెలుసుకొని గగన్ లోపలికి వస్తూ ఉంటే భూమి గగన్ని ఆపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. బావా ప్లీజ్ బావా నేను చెప్పేది విను అని భూమి ఎంత ఆపడానికి ట్రై చేసినా గగన్ కృష్ణప్రసాద్ దగ్గరకు వచ్చి స్పృహలో లేని కృష్ణప్రసాద్ని చూసి తను బతికే ఉన్నాడన్న నిజం తెలుసుకొని షాక్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమికి గగన్ ఏ విధంగా సాయం చేయబోతున్నాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.